Praise the Lord. Minute with God's word. నేటి దిన వాగ్దానము కీర్తనలు తొంభై రెండు నాలుగవ వచనము. యెహోవా, నీ కార్యము చేత నీవు నన్ను సంతోషపరచుచున్నావు, నీ చేతి పనులను బట్టి నేను ఉత్సహించుచున్నాను. ప్రతిరోజు మన జీవితంలో మంచి చెడుల గురించి నిర్ణయాలు తీసుకుంటాము. నీ కళ్ళతో, నీ నాలుకతో, నీ హృదయంతో, నీ మనస్సుతో, నీ ఉద్రేకంతో ఒక నిబంధన చేయుట మంచిది. ఏసయ్యా, నా కళ్ళు నీ కళ్ళుగా మార్చుము, నా హృదయం నీ హృదయంగా మార్చుము, నా మనస్సు నీ మనస్సుగా మార్చుము అని ఆయన్ను అడుగు. మన మనస్సు, దేహం, హృదయం, మన ప్రతి అవయవం పరిశుద్ధపరచబడవలసి ఉంది. ఎందుకంటే మన దేహం పరిశుద్ధాత్ముడు నివసించే ఆలయం గనుక నేను పరిశుద్ధంగా ఉండుటకు ఇష్టపడుతున్నానని ఆయనను వేడుకో. ప్రార్థన. తండ్రి, నాపై ఎంతో సహనంతో ఉంటున్నందుకు వందనాలు. నేను పరిశుద్ధముగా నీ కొరకు ప్రత్యేకించబడుటకు పరిశుద్ధాత్ముడు నాకు సహాయము చేయునుగాక. యేసు ప్రభువా, నీవు తిరిగి వచ్చే వరకు నిందారహితునిగా నుండునట్లు కాపాడుము. యేసు ప్రభుని నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.